కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు గిరిజనులకు చేరువయ్యేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని మహబూబాబాద్ జిల్లా జోనల్ మేనేజర్ ప్రదీప్ కుమార్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆదికర్మయోగి పథకానికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాన్ని కురవి మండల కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఐకేపీ ఏపీఎం దుర్గారావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ద్వారా జారీ చేసిన పథకాలన్నీ క్షేత్రస్థాయిలో గిరిజన ఆదివాసులకు వాటి ఫలితాలు అందేలా ప్రతి ఒక్క అధికారి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కృషి చేయాలని అన్నారు.
రన్ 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 చైర్స్ అన్ని వెనకేసుకొని నెట్టండి వెనకకు. రన్ రన్ సార్, మీరు ముగ్గురు నలుగురు ఒక దగ్గరే ఉంటున్నారు ఎటుపోయినా కూడా. రన్ రన్, మీరు మధ్యలోకి వచ్చేసేయాలి. Run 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 stop stop. ఎవరు ఎదురుగా ఉన్న వాళ్ళ చేయి వాళ్ళు పట్టుకోండి. సార్ మీరు జెంట్స్ డివైడ్ అయిపోయారు ఎందుకు సార్?
అక్కడ మేడం.
పట్టుకోండి, ఎవరు చేయని పట్టుకోవచ్చు, ఇద్దరిద్దరు పట్టుకోవాలి. సార్ ఉన్నారు అక్కడ, సార్ ఉన్నారు.
హాయ్, మీరిద్దరు బాబు.
ఓకే, పట్టుకున్నారు కదా. ఇప్పుడు మీ చిన్ననాటి ఏమన్నా జ్ఞాపకం ఉంటే, చిన్ననాటి విషయాలు కావచ్చు, మీకు బాగా జ్ఞాపకం ఉన్న విషయాలు కావచ్చు, మీ మిమ్మల్ని ఈ స్థితిలోకి తీసుకొచ్చిన ఎవరైనా ఉపాధ్యాయులు కావచ్చు, మీ
ఏపీఎంలా
మేడం, మీరు మీరు పార్టిసిపేషన్ చేయరా?
పేరెంట్స్ కావచ్చు, అసలు మీకు ఈ ఉద్యోగం రావడానికి కారణాలు కావచ్చు, లేకపోతే మీరు అసలు ఎక్కడో మారుమూల విలేజ్లో పుట్టారు, మీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్ చేసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక, అంటే మీ విషయాలు వాళ్ళకి, వాళ్ళ విషయాలు మీకు షేర్ చేసుకోవాలి.
అసలు రామారావు గారు మనకు అవసరం ఇలాంటి రండి. ఆ ఒత్తిడి ఎప్పుడు రెండు కోట్లు పక్కన పెట్టి ఇట్లా కాడికి పోవాలి రెండు కోట్లు.
మీకు నచ్చిన విషయాలు, నచ్చనివి కూడా షేర్ చేసుకోవచ్చు.
ఇదంతా బిగ్ బాస్ లెక్కనే ఉంది కదా.
నచ్చనివి కావచ్చు, నచ్చనివి కావచ్చు, మీకు ఇష్టమైనవి కావచ్చు, మిమ్మల్ని ఈ ఈ స్థితికి తీసుకొచ్చినవైనా కావచ్చు, మీ చిన్ననాటి జ్ఞాపకాలు కావచ్చు, మీ టీచర్తో తీసిన.
ఏయ్ రామారావు సార్ ఇటు తిరుగు.
అభివృద్ధి గ్రామీణాభివృద్ధి ఆ సార్ మాట్లాడతారు, కొంతసేపు ఆగండి ప్లీజ్. జాబ్ డిఆర్డీఏ నుంచి వచ్చాను నేను, గ్రామీణాభివృద్ధి. జాబ్ కార్డు ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు ఉండే విధంగా చూసుకోవాలి. ఆ జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వంద రోజులు ఉపాధి ఉపాధి కల్పించడం జరుగుతుంది. అట్లనే పరిశుభ్రతలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా మీ గ్రామంలో మరుగుదొడ్డి ఉండే విధంగా చూసుకోండి. అట్లనే మరుగుదొడ్డి ఒకవేళ వాళ్ళకి కట్టుకునే స్తోమత లేకపోతే మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీకు మరుగుదొడ్డి శాంక్షన్ చేస్తాము. తర్వాత ఖాళీ జాగాలలో కూడా ఖాళీ వస్తాయి వస్తాయమ్మా, మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. మీ గ్రామ పంచాయతీలో వేటు పెట్టుకుంటే పడాయి, అసలే
అధ్యక్షులు తెలవలేదు.
ఆ.
అసలే పడాయి.
దయపక్షం అధికారులు అధ్యక్షులు తెలవలేదు.
మీరు ఏదున్నా కానీ అప్లికేషన్ పెట్టుకోండి, అవన్నీ సాల్వ్ చేస్తాం మీకు.